హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని లైక్ చేసి సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరంలోకి వెళ్దాం. పర్యావరణ పరిరక్షణలో ఆదర్శంగా నిలుద్దాం. అనంతవరంలో మొక్కలు నాటిన చంద్రబాబు, ఆ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడే ఈనాడు పచ్చదనం పరిశుభ్రత మీద చాలా కార్యక్రమాలు నిర్వహించేటోడు. ఎందుకంటే ఈనాడు ఆ పరిశుభ్రత వల్లే ఈనాడు ఎన్నో రోగాలను మనం దూరం చేసుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఏదైతే కేంద్రం తీసుకున్నట్టు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక 20-30 ఏళ్ల కిందనే ఈనాడు జన్మభూమి కార్యక్రమాలు తీసుకురావడం కానీ, మొక్కలు నాటడం కానీ, సో చాలా ఆలోచన పూర్వకమైనటువంటి ఆ టాలెంట్ తోని ముందుకెళ్తా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. సో ఎన్నో చెట్లను నాటించినటువంటి ఏదైతే హరితహారం, మన కేసీఆర్ గారు కూడా చాలా చెట్లను నాటించారు. కానీ ఈనాడు ఎక్కడ ఆ హరితహారాలకు పోతే మాత్రం మనం చూసుకోవచ్చు, నీళ్లు లేక చాలా మటుకు చెట్లు ఎండిపోయినటువంటి పరిస్థితి. సో చెట్లు నాటడమే కాదు, ఆ చెట్లు మంచిగా పెరిగి పెద్దగా ఏపుగా మారి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి స్థాయికి తీసుకొచ్చేదాకా ఖచ్చితంగా కాపాడుకోవాలి. కాబట్టి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా అనంతవరంలో మొక్కలు నాటడం చాలా సంతోషకరం. సో ఈనాడు చాలా మందికి ఆ దిశానిర్దేశం కూడా చేసినాడు, ఏదైతే అధికారులకి మొక్కలు నాటాలని చెప్పేసి. అమరావతిలో 1000 మంది విద్యార్థులతో మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభం. ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కలు, ఈ ఏడాది 5 కోట్లు నాటాలని లక్ష్యం. రాష్ట్రంలో 50% పచ్చదనం సాధించడమే ప్రభుత్వ ధ్యేయమన్న సీఎం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్లాస్టిక్ నిర్మూలనపై దృష్టి. గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లే పచ్చదనం తగ్గిందంటూ ఆ చంద్రబాబు విమర్శ అన్నట్టు. సో వాస్తవం మనకి ఈనాడు పచ్చదనం మనకి ఏదైతే ఆక్సిజన్ ఆ చెట్ల ద్వారా వస్తుంటది కాబట్టి ఈనాడు మనం చెట్లు నాటాలి, ఇంటికి ఒక 2-3 చెట్లు నాటాలి. ఈనాడు కన్స్ట్రక్షన్ అని చెప్పేసి, డెవలప్మెంట్ అని చెప్పేసి ఈనాడు చెట్లు కొట్టుకుంటా పోతే ఫ్యూచర్ లో ఇక ఆక్సిజన్ కొనుక్కొని ఆక్సిజన్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈనాడు ప్రజలందరూ కూడా చెట్లు నాటేటటువంటి కార్యక్రమంలో పాల్గొని ఖచ్చితంగా మనము అక్కడ ఆంధ్రాలోనే కాదు మన తెలంగాణలో కూడా ప్రతి ఒక్కరి ఇంటికి 3-4 చెట్లు పెంచాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేటి నుంచి ఏపీలో డిఎస్సి అమల్లో నిమిషం చాలు, నిమిషం రూలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే డిఎస్సి ఏపీలో డిఎస్సి ఎగ్జామ్స్ కాబోతున్నాయి కాబట్టి ఈనాడు విద్యార్థులకి మంచి అవకాశంగా మనం భావించుకోవచ్చు. మంచిగా చదువుకొని మంచి ఉత్తీర్ణతను సాధించి మంచి ఉద్యోగ అవకాశాలు పొందేటటువంటి విద్యార్థులు ఖచ్చితంగా కష్టపడి చదువుకొని ఎగ్జామ్ అటెండ్ కావాల్సిందిగా కోరుతాను. ఏపీ పోలీసుల ఏఐ హ్యాకథాన్ గుంటూరులో ఈ నెల 27 నుండి 29 వరకు ఏఐ హ్యాకథాన్ 27న ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభం. ఏఐ హ్యాకథాన్ లో యువ ఇంజనీర్లకు భాగస్వామ్యం ఉన్నట్టు. ఈనాడు ఏఐ టెక్నాలజీ కూడా పెరిగిపోతా ఉంది. సో దాని మీద చర్చలు కూడా జరుగుతున్నాయి. సో ఏఐ ఇంకా డెవలప్మెంట్ అయితే అది లాభం ఎంత చేకూరుతుందో కానీ నష్టం కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు పోయేటటువంటి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి కూడా నిపుణులు చెప్తాను. సో దానికి సమన్వయంగా మరి ఏ విధమైనటువంటి ఆలోచనలు తీసుకుంటారో కూడా చూడాలి. 2 డిఏలకు ఓకే. రాష్ట్ర మంత్రివర్గంలో పలు కీలక నిర్ణయాలు. ఒకటి ఇప్పుడే చెల్లింపు, రెండోది 6 నెలల్లో బకాయిలు, ప్రతి నెల చెల్లింపులు, ఉద్యోగుల కోసం హెల్త్ కేర్ ట్రస్ట్ ఏర్పాటు, సన్నధాన్యం పండించే రైతులకు ప్రోత్సాహకాలు, బోనస్ కొనసాగింపు, నర్సింగ్ డైరెక్టరేట్ ఏర్పాటు, 5.5 గంటల పాటు సుదీర్ఘ భేటీ అన్నట్టు మనం చూసుకోవచ్చిన రైతుల గురించి అయితేనేమి, ఈనాడు ఉద్యోగస్తులకు అయితేనేమి, అదేవిధంగా ఆ డిఏలకు ఒక 2 డిఏలకు ఓకే చెప్పినట్టుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ప్రజలు ఇబ్బందులు లేకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కటి ఈనాడు IT రంగం అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, అదేవిధంగా రైతాంగానికి అయితేనేమి ముఖ్యమంత్రి శ్రద్ధ చూపించాల్సిందిగా కోరుతున్నాం. హైదరాబాద్ లో రఫేల్ విడి భాగాల తయారీ, రఫేల్ విమానాల ఆకాశంలో కీలక ముందడుగు, అంశంలో కీలక ముందడుగు, రఫేల్ యుద్ధ విమానాల ప్రధాన భాగాల తయారీపై ఒప్పందం. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్, ఫ్రాన్స్ కు చెందిన డసో ఏవియేషన్ మధ్య డీల్. హైదరాబాద్ లో రఫేల్ విడి భాగాల ఉత్పత్తి 2028 ఆర్థిక సంవత్సరం నాటికి తయారీ ప్రారంభం లక్ష్యం. ఫ్రాన్స్ వెలుపల రఫేల్ విడి భాగాల తయారీ ఇదే మొదటిసారి అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే ఈనాడు భారతదేశానికి ఏ విధంగా ఇది రఫేల్ యుద్ధ విమానం సహాయపడ్డదో మనం చూసుకోవచ్చు మొన్న ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా. సో దాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి తయారు చేయడానికి ఈనాడు హైదరాబాద్ లో ఏదైతే విడి భాగాలు పార్ట్స్ తయారు చేయడానికి రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈనాడు ఉద్యోగాలు కూడా వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి. హార్వర్డ్ లో విదేశీ విద్యార్థులపై నిషేధం, ట్రంప్ సంచలన నిర్ణయం. హార్వర్డ్ లో విదేశీ విద్యార్థులపై ట్రంప్ నిషేధాజ్ఞలు. జాతీయ భద్రతే ప్రధాన కారణమన్న వైట్ హౌస్. ప్రస్తుత విద్యార్థుల వీసాల రద్దుకు కూడా ఆదేశాలు. ఇంకా అధికారికంగా స్పందించని హార్వర్డ్. ట్రంప్ చర్యపై విద్యా దౌత్య వర్గాల్లో తీవ్ర ఆందోళన. అమెరికా విద్యా విధానంలో భారీ మార్పుగా ఆ విశ్లేషణ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు మరి ట్రంప్కి ఏమైందేమో కానీ విద్యార్థుల మీద పడ్డాడు మొత్తం. విద్యార్థులు అటు పోవద్దు, ఆడ ఉద్యోగాలు చేసుకోవద్దు, చదువుకునేటోళ్ళు చదువుకోవాలి. సో ఈ విధమైనటువంటి కండిషన్స్ పెడతా ఉన్నాడు. సో దయచేసి నరేంద్ర మోడీ గారు దీనిపైన సార్ నరేంద్ర ట్రంప్ తోని మాట్లాడి సెటిల్మెంట్ చేయాల్సిందే కోరుతాను. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు సార్. సో ఖచ్చితంగా ఒక భారతీయుల తరఫున మీరు ఒక ప్రధానిగా ఉన్నారు కాబట్టి జర మరి ఏం శాంతి పూజ చేయాలన్నా ఏం చేయాలో ట్రంప్కు అర్థమైతలేదు. మరి చెట్లే మనిషికి ఆనవాళ్ళు. వచ్చే ఏడాదికి 5 కోట్ల మొక్కలు నాటి పెంచడమే లక్ష్యం. నల్లమల్ల కోసం పనిచేస్తున్న శ్రీ అంకారావు ఆ జీవితం స్ఫూర్తిదాయకం. అడవులు పెంపకమే కాదు, కార్చిచ్చులు నివారణకు సదస్సు. ఆ పర్యావరణంపై అవగాహన కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ మొక్కలు పెంపకం, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ భేటీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవంగా చెట్లు పెంచాలి, అందరూ ఈనాడు దాన్ని బాధ్యతగా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ, ఎన్కౌంటర్లో మరో అగ్రనేత సింహాచలం మృతి.
ఈయన మన గన్ను ఎప్పుడు పట్టిండేమో కానీ ప్రాణాలు అయితే పోయినాయి. సో ఈనాడు కొనసాగుతా ఉంది, ఇంకా మావోయిస్టులని జల్లడ పడతా ఉన్నారు, ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. సో కేంద్రం మాత్రం సైలెంట్ గా ఉంది, దీనిపైన చర్చలు జరపాల్సిందని చెప్పేసి వివిధ సంఘాలు ధర్నా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది, ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఈనాడు నరేంద్ర మోడీ అయితే దానికి ఒప్పుకునేటటువంటి ప్రసక్తి లేదు. అమిత్ షా గారు కూడా అయితే మొత్తం పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఆపరేషన్ ఏదైతే మొదలైందో ఆపరేషన్ కగార్, ఈ మొత్తం నక్సలైట్ల ఏరివేతకే శ్రీకారం చుట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఏది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.